Welcome to Brunda Engineering Academy. మనం పాలిటెక్నిక్ ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, అందులోనూ కంప్యూటర్ ఇంజనీరింగ్ బ్రాంచ్ జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఒక ఇంపార్టెంట్ వీడియో ఏంటి అంటే, మీ యొక్క ర్యాంక్కి ఉన్న వాటిలో టాప్ కాలేజెస్లో ఏ కేటగిరీకి ఏ కాలేజీలో మీకు సీట్ వస్తుంది. ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీ అడ్మిషన్స్ని బేస్ చేసుకుని చెప్పింది. మ్యాక్సిమం అదే ట్రెండ్ అనేది కంటిన్యూ అవుతుంది. సో కాబట్టి ఎవరైతే కంప్యూటర్ ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళు పీస్ఫుల్గా ఈ వీడియో చూసి ఆ కాలేజెస్ లిస్ట్ అనేది నోట్ చేసుకోండి. అదే ఆర్డర్లో మీరు వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. మీకు ఏదైనా డౌట్ కనుక ఉన్నట్లయితే కింద కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి, మేము రెస్పాండ్ అవుతాము. దయచేసి మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే మాకు ఒక బూస్టింగ్ లాగా ఉంటుంది, హెల్ప్ అవుతుంది. సో ఫస్ట్ వచ్చేసరికి ఫస్ట్ ఆప్షన్ ఏది పెట్టుకోవచ్చు అంటే computer engineering co education polytechnics చెప్తున్నాను. మరలా సెపరేట్గా ఉమెన్ పాలిటెక్నిక్స్లో కంప్యూటర్ ఇంజనీరింగ్ గురించి ఇంకొక వీడియో అనేది చేస్తాం. ఫస్ట్ వచ్చేసరికి కంప్యూటర్ ఇంజనీరింగ్. ఇది లాస్ట్ ఇయర్ ఎక్కువ టాపర్స్ సెలెక్ట్ చేసుకున్నటువంటి కాలేజ్ ఏంటి అంటే S V government polytechnic. S V government polytechnic దీని యొక్క కాలేజ్ కోడ్ వచ్చేసరికి ఎస్విటిపి. ఎస్విటిపి ఇక్కడ ఇన్స్టిట్యూట్ కోడ్ అంటే కాలేజ్ కోడ్ అనమాట. మీరు ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఆ కోడ్ అనేది ఇవ్వాలి. ఇన్స్టిట్యూట్ నేమ్ వచ్చేసరికి ఎస్వి గవర్నమెంట్ పాలిటెక్నిక్. ఇది ఎక్కడ ఉంది అంటే తిరుపతి, చిత్తూరు జిల్లా. పంతొమ్మిది వందల యాభై ఏడులో పెట్టారు ఈ college. Computer engineering last year O C బాయ్స్కి three thousand seven twenty nine rank వరకు మాత్రమే వచ్చింది. అంటే ఆ three thousand seven twenty nine లోపు ఉన్న వాళ్ళకి మాత్రమే, ఈ యొక్క ఆప్షన్ పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే అది వచ్చింది. అంటే టాప్ కాలేజ్ అది కంప్యూటర్ ఇంజనీరింగ్ సంబంధించి. ఓసీ గర్ల్స్కి వచ్చేసరికి ఫైవ్ థౌజండ్ ఫార్టీ ఫైవ్, ఐదు వేలు ర్యాంక్ లోపు కనుక వస్తున్నట్లయితే మీకు ఈ యొక్క కాలేజ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అలానే ఎస్సీ బాయ్స్కి వచ్చేసరికి పదకొండు వేలకు వచ్చింది, ఎస్సీ గర్ల్స్కి ఇరవై ఒకటి వేలకు వచ్చింది, ఎస్టీ బాయ్స్కి ఇరవై రెండు వేలు, ఎస్టీ గర్ల్స్కి ఎనభై రెండు వేలు. బీసీ బాయ్స్ బీసీకి వచ్చేసరికి యావరేజ్న టెన్ థౌజండ్ లోపు కనుక వచ్చినట్లయితే వీళ్ళకి ఎస్వి గవర్నమెంట్ పాలిటెక్నిక్లో సీట్ రావడం అనేది జరిగింది. నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ కింద మీరు ఏది పెట్టుకోవచ్చు అంటే Doctor B R Ambedkar government model residential polytechnic, Rajahmundry.
ఇది కోడ్ ఆర్జేహెచ్వై, నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఎస్టాబ్లిష్ చేశారు. Four thousand nine thirty eight వరకు బాయ్స్, ఓసీ బాయ్స్కి వచ్చింది. గర్ల్స్ కూడా సేమ్ అదే. ఓకే, నెక్స్ట్ ఆప్షన్ కింద అంటే నేను ఓన్లీ ఓపెన్ కేటగిరీ చెప్తాను, దాన్ని బేస్ చేసుకుని ఎస్సీ ఎస్టీ బీసీది మీరు కా మీరు ఆ కేటగిరీకి సంబంధించి అయితే మీకు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి కాలేజీ మీరు మీ కింద మెన్షన్ చేస్తే కామెంట్లో నేను మీకు ఆ దానికి ఆన్సర్ కూడా చెప్తాను, మీకు వస్తుందా, లాస్ట్ ఇయర్ ట్రెండ్ ఎలా ఉందనేది. నెక్స్ట్ థర్డ్ ఆప్షన్ కింద ఏం పెట్టుకోవచ్చు అంటే కంప్యూటర్ ఇంజనీరింగ్లో ఎస్కేఎల్ఎం గవర్నమెంట్ పాలిటెక్నిక్ శ్రీకాకుళం, అది కో ఎడ్యుకేషనే, ఎస్కేఎల్ఎం అనమాట. ఇది ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీలో. ఎస్సీ ఎస్టీ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు వచ్చింది. Next fourth college government polytechnic Anakapalli, Anakapalli A N K P, institute code A N K P. ఇక్కడ five thousand six seventy nine O C బాయ్స్కి వచ్చింది. ఓసీ గర్ల్స్కి six thousand four forty three last year last rank అనమాట. ఓకే, అదే ఎస్సీ బాయ్స్ అయితే ఫార్టీ ఎయిట్ థౌజండ్ వరకు వచ్చింది. S T boys seventy seven thousand వరకు వచ్చింది. నెక్స్ట్ ఫిఫ్త్ కింద ఆంధ్ర పాలిటెక్నిక్. ఆంధ్ర పాలిటెక్నిక్ కూడా మీరు ప్రీవియస్ వీడియో కనుక చూసినట్లయితే ఈసీఈలో టాప్ కాలేజీ కింద చూపించాము. ఇక్కడ కంప్యూటర్లో ఫిఫ్త్కి వచ్చేసింది, అంటే five thousand nine seventy two rank వరకు ఓసీ బాయ్స్కి వచ్చింది. ఓసీ గర్ల్స్కి సెవెన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ వరకు వచ్చిందనమాట. నెక్స్ట్ దీని యొక్క code Andhra polytechnic Kakinada code A P K N. Next Aditya engineering college, ఇది ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ, దాంట్లో ఉన్నటువంటి పాలిటెక్నిక్ పెద్దాపురంలో ఉన్నది. ఇది nine thousand seven thirty six వరకు వచ్చింది ఓసీ బాయ్స్. గర్ల్స్కి వచ్చేసరికి టెన్ థౌజండ్ వరకు వచ్చింది. నెక్స్ట్ ఎస్సీ బాయ్స్ వచ్చేసరికి అరవై ఆరు వేల వరకు వచ్చింది. ఎస్సీ గర్ల్స్ వన్ ల్యాక్ వరకు కూడా వచ్చింది అనమాట. So Aditya engineering college A D T P. Next Y C Jameson government polytechnic Kuppam, Chittoor జిల్లా, రాయలసీమ ఏరియాలో ఉంటుంది. జీపీకేఎం ఇన్స్టిట్యూట్ కోడ్, ఇది nine thousand seven forty three వరకు వచ్చింది. Twenty four thousand nine nought three అనేది ఓసీ గర్ల్స్లో లాస్ట్ ర్యాంక్ అనమాట. Next government polytechnic Chodavaram, Visakhapatnam district, C V R M, ఈ కాలేజ్ కోడ్ సివిఆర్ఎం అనమాట. ఇది nine thousand eight ninety four వరకు Open category boys and గర్ల్స్కి వచ్చింది. ఎస్సీకి వచ్చేసరికి వన్ ల్యాక్ వరకు వచ్చింది. ఎస్టీకి కూడా వన్ ల్యాక్ వరకు వచ్చింది. బీసీకి సుమారుగా ట్వంటీ థౌజండ్ వరకు వచ్చింది అనమాట. నెక్స్ట్ నైన్త్ ప్రిఫరెన్స్ ఏమి ఇవ్వచ్చు అంటే గవర్నమెంట్ పాలిటెక్నిక్ అద్దంకి, అంటే ప్రకాశం జిల్లాలో ఉంటుంది. ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ ఆప్షన్ పెట్టుకోవచ్చు. ఏడిఎన్కే ఇది లెవెన్ థౌజండ్ వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీ బాయ్స్కి. గర్ల్స్కి థర్టీ టూ థౌజండ్ వరకు వచ్చింది. ఎస్సీ బాయ్స్కి వచ్చేసరికి సెవెంటీ సిక్స్ థౌజండ్, ఎస్టీ బాయ్స్కి వచ్చేసరికి సిక్స్టీ వన్ థౌజండ్ వరకు వచ్చింది. బీసీకి వచ్చేసరికి ఒక సిక్స్టీ ఫైవ్ థౌజండ్ వరకు కూడా వచ్చిందనమాట. Next A V G R A A N M and V V S R polytechnic Gudlavalleru. స్టేట్లో ప్రైవేట్ పాలిటెక్నిక్స్లో the best polytechnic ఏదన్నా ఉంది అంటే ఇది గుడ్లవల్లేరు పాలిటెక్నిక్. ఇక్కడ eleven thousand eight eighty one వరకు ఓసీ బాయ్స్ గర్ల్స్కి వచ్చింది. దీనికి ఇక్కడ ఎస్సీ బాయ్స్కి థర్టీ సిక్స్ థౌజండ్ వరకు వచ్చింది. ఎస్సీ ఎస్టీ గర్ల్స్ బాయ్స్కి సిక్స్టీ సిక్స్ థౌజండ్ వరకు వచ్చింది. బీసీకి యావరేజ్గా ఎయిటీన్ థౌజండ్ వరకు మాత్రమే వచ్చింది. ఓకే, సో ఇది టాప్ కాలేజ్ అంటే ఈసెట్ ర్యాంక్స్ కూడా ఇక్కడ స్టేట్ ఫస్ట్ ఆ రేంజ్ లో వస్తాయి అనమాట. College code A V G R A N M V V S R polytechnic Gudlavalleru, private polytechnic అండి. ఇవి టాప్ టెన్ కింద పెట్టుకోవచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ టెన్ వచ్చేసరికి నేను ఇక్కడ ఇచ్చింది M B T S polytechnic Guntur, Guntur surrounding people M B T S government polytechnic లో పదమూడు వేలు వరకు వచ్చింది ఓసీ బాయ్స్ కి. గర్ల్స్ కి పదిహేను వేలు వరకు వచ్చింది. ఎస్సీ బాయ్స్ ఇరవై మూడు వేల మూడు వందల ఎనభై ఏడు వరకు వచ్చింది. S T boys fifty five thousand వచ్చింది. బీసీ బాయ్స్ బీసీకి వచ్చేసరికి యావరేజ్న ఫోర్టీన్ థౌజండ్ వరకు మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది college code M B T S N. Next Sri Sarathi institute of engineering and technology Nuzvid, C M E, ఇది ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నటువంటి పాలిటెక్నిక్. దీనికి కూడా థర్టీన్ థౌజండ్ వన్ ఫిఫ్టీ సిక్స్తో క్లోజ్ అయిపోయింది ఓపెన్ కేటగిరీ బాయ్స్. ఇది ఓపెన్ కేటగిరీ గర్ల్స్కి వచ్చేసరికి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ వరకు వచ్చింది. ఓకే, ఇది ర్యాంక్ని బేస్ చేసుకుని. నెక్స్ట్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ గన్నవరం, గన్నవరంలోకి వచ్చేసరికి పద్నాలుగు వేల డెబ్బై రెండు వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీ. గన్నవరం కోడ్ వచ్చేసరికి జిఎన్విఎం, అంటే కృష్ణా డిస్టిక్ లో ఉన్నటువంటి government polytechnic college fourteen thousand వరకు ఓపెన్ కేటగిరీలో బాయ్స్ కి వచ్చింది అనమాట. Next Shri Vasavi engineering college తాడేపల్లిగూడెంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్న ప్రైవేట్ పాలిటెక్నిక్ వివి విఎస్విటి విఎస్విటి అనేది కాలేజ్ కోడ్. ఇక్కడ ఓపెన్ కేటగిరీలో పదిహేను వేల ఆరు వందల అరవై ఏడు వరకు వచ్చింది. ఇది కూడా మీ యొక్క సీక్వెన్స్ ఆఫ్ ఆర్డర్లో పెట్టుకోవచ్చు. Next Aditya college of engineering and technology Peddapuram, ఇక్కడ పదహారు వేల వరకు వచ్చింది. గర్ల్స్కి వచ్చేసరికి పద్దెనిమిది వేల వరకు వచ్చింది. ఇంకా రిమైనింగ్ కేటగిరీస్ ఎస్సీ ఎస్టీ బాయ్స్కి వీళ్ళకి అయితే ఇంకా కొద్దిగా ర్యాంక్స్ అనేది పెరిగినా కానీ మీరు ఈ ఆప్షన్ కూడా పెట్టుకోవచ్చు. Next N V R college of engineering and technology Tenali, ఇది ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నటువంటి ప్రైవేట్ పాలిటెక్నిక్ ఎన్విఆర్టి. ఇక్కడ లాస్ట్ ర్యాంక్ పదహారు వేలతో ఎండ్ అయిపోయింది, పదహారు వేల ఏడు వందల అరవై ఎనిమిది ర్యాంక్తో ఎండ్ అయింది. నెక్స్ట్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కడప ఓబుల ఓబులవారిపల్లి వచ్చేసరికి పద్దెనిమిది వేల వరకు వచ్చింది. గర్ల్స్కి థర్టీ థౌజండ్ వరకు వచ్చింది. నెక్స్ట్ ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు గవర్నమెంట్ పాలిటెక్నిక్ అనమాట. ఇక్కడ కూడా పద్దెనిమిది వేల వరకు ఓపెన్ కేటగిరీ లాస్ట్ ర్యాంక్ కింద ట్రీట్ చేయొచ్చు. Next Bhimavaram institute of engineering and technology Bhimavaram private polytechnic వచ్చేసరికి కాలేజ్ కోడ్ బీవీఆర్ఎం, ఇది twenty thousand three seventy two వరకు వచ్చింది. నెక్స్ట్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ ధర్మవరం, ధర్మవరంలో కంప్యూటర్స్ వచ్చేసరికి twenty thousand eight fifty nine వరకు వచ్చింది. Next Aditya college of engineering technology Peddapuram, ఇవి ఆదిత్య డిఫరెంట్ బ్రాంచెస్ ఉంటాయి కాబట్టి ఏసీఈఎస్ అంటారు. ఇక్కడ చూడండి, Aditya engineering and technology A C E T A C E S, ఇక్కడ ట్వంటీ త్రీ థౌజండ్ నుంచి ట్వంటీ సిక్స్ థౌజండ్ వరకు వచ్చిందనమాట. నెక్స్ట్ ఆర్డర్లో కొన్ని colleges Newton's institute of science and technology, Sai Ganapathi polytechnic, next B Seetha polytechnic Bhimavaram, ఇది కూడా బాగుంటుంది భీమవరం పాలిటెక్నిక్. సో ఇలా top twenty five colleges government polytechnic Nagari, Dhanekula institute of technology, ఇలా టాప్ ట్వంటీ ఫైవ్ని మీరు ప్రిఫరెన్స్ కింద ఇచ్చుకోవచ్చు. సో వీటిలో మీకు ఏదైనా ఇంకా సందేహాలు అంటే మీ యొక్క ర్యాంక్కి మీకు సూటబుల్ కాలేజీ మీకు ఏదన్నా సజెషన్స్ కావాలి అంటే కనుక మీరు కామెంట్ బాక్స్లో మీరు చేసినట్లయితే మేము రెస్పాండ్ అవుతాం. మీ యొక్క ర్యాంక్కి తగిన విధంగా మీ యొక్క బ్రాంచ్కి తగిన విధంగా మేము కాలేజీ అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో మీకు ఈ వీడియో కనుక ఈ యొక్క అనాలిసిస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, share to your friends. Please subscribe Brunda Engineering Academy. Thank you for watching.